మన్యం జిల్లా పాలకొండ మండలం లోవిడి లక్ష్మీపురం గ్రామానికి చెందిన వారడి రాజేంద్ర నాయుడు రియల్ ఎస్టేట్ వ్యాపారం పేరుతో చుట్టుపక్కల గ్రామస్తుల దగ్గర సుమారు 7 కోట్ల రూపాయల వరకు కలెక్షన్ చేసి చివరకు ఎవరికి ఎలాంటి సైట్ ఇవ్వలేదు. తిరిగి డబ్బులైనా ఇచ్చేయంటే మనిషి కనపడటం లేదని ఆ గ్రామంలో ఉండే రజక సామాజిక వర్గానికి చెందిన రాజెట్టి శేఖర్ కూడా సుమారు 80 లక్షల పైన నష్టపోయాడు. అందువల్లనే రాజేంద్ర నాయుడు ఇంటికి వెళ్లి డబ్బులు అడగడానికి వెళ్తే వారి కుటుంబ సభ్యులు మరికొంతమందితో దాడి చేయడం జరిగింది. రాజేంద్ర నాయుడు ప్రజలందరినీ నమ్మించి మోసం చేసి గ్రామం విడిచి వెళ్లిపోయారు. ప్లాట్లకు డబ్బులు చెల్లించిన చుట్టుపక్కల గ్రామాల వారు గ్రామంలో ఉన్నటువంటి రాజేంద్ర నాయుడు కుటుంబ సభ్యులను పలుమార్లు నిలదీశారు.
నమస్కారం అండి. నా పేరు రేజర్ శేఖర్, పార్వతీపురం మన్యం జిల్లా పాలకొండ మండలం ఎల్లపురం గ్రామం. నాకు వారాడు రాజేంద్ర నాయుడు అనే వ్యక్తి డబ్బులు ఇవ్వాలి. వాళ్ళ ఇంటికి వెళ్ళి ఈరోజు అడిగాను. అడగగా వాళ్ళ మాయలైనటువంటి వీపు బుజ్జినాయుడు, వీపు మురళి, నువ్వు మా ఇంటికి వచ్చి డబ్బులు అడిగే స్థాయి అనేది సాకల లంజ కొడక, అగ్రకులానికి చెందినవాడు, నీ స్థాయి ఏంటి, నీ బ్రతికేటి అని అన్నారు. అలాగన్నే కాక నన్ను స్తంభం కేసి ఈడ్చేసి కాలు చేయి కట్టేసి స్తంభం కేసి కొట్టారు. మా నాన్నగారు చనిపోయారు, నాకు ఎవరు లేరు తోడుగా అండగా. నాకు చిన్న పిల్లలు, ఇద్దరు చిన్న పిల్లలు ఉన్నారు. సీఎం చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, మా నియోజకవర్గ ఎమ్మెల్యే జిమ్మక జయకృష్ణ గారు నాకు న్యాయం చేస్తారని కోరుకుంటున్నాను సార్.